చిన్న 5వ తరగతిలో ఉండగా అతని తండ్రి రోడ్డు ప్రమాదంలో మరణించాడు. అప్పటినుంచి అన్నీ తనే అయ్యి తన కొడుకును పెంచింది శాంతమ్మ. ఎంతో అపురూపంగా చూసుకునేది. ఎన్నో కష్టాలు పడి పెంచిన కొడుకు అతడికి ఉద్యోగం వచ్చాక తనని ఏ కష్టం కలగకుండా చూసుకుంటాడని కలలు కనేది. కాని తనకు అమెరికాలో ఉద్యోగం చేసే అవకాశం వచ్చిందని తన తల్లిని ఒంటరిగా వదిలేసి విదేశానికి వెళ్లిపోయాడు చిన్న. అప్పటినుంచి కొడుకు ఫోన్ కోసం ఎదురు చూడని రోజంటూ లేదు. ఏ 6 నెలలకో ఒకసారి ఫోన్ చేసి 2 నిమిషాలు మాట్లాడి పెట్టేసేవాడు. ఆమె చేస్తే బిజీగా ఉన్నానంటూ విసుక్కునేవాడు. అతని రాక కోసం సంవత్సరాల తరబడి ఎదురుచూసేది. 2-3 ఏళ్లకు గాని వచ్చేవాడు కాదు. మనవడు మనవరాలిని దగ్గరకు తీసుకోవాలని, వాళ్లను తన ఒడిలో కూర్చోపెట్టుకొని రామాయణ మహాభారతం కథలు చెప్పాలని, మన సంస్కృతిని వాళ్లకు తెలియజేయాలని తపించిపోయేది. ఆ అదృష్టానికి తనని నోచుకోనివ్వలేదు ఆమె కొడుకు. తనకు హార్ట్ ఎటాక్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేయాలన్నారు డాక్టర్లు. చిన్నప్పటి నుండి సూది మందు వేయించుకోవడం కూడా అలవాటు లేని శాంతమ్మ ఆపరేషన్ అనగానే భయపడిపోయింది. ఆ సమయంలో తన చిన్న ఆమె పక్కనుండి ధైర్యం చెప్తే బాగుండనిపించింది ఆమెకు. తను మాట్లాడలేని స్థితిలో ఉండడంతో ఆమె ఇరుగు పొరుగువారు ఈ విషయం చిన్నాకి ఫోన్ చేసి చెప్తే తనకు ముఖ్యమైన పనులున్నాయని ఫోన్లోనే తన తల్లిని పలకరించి ఊరుకున్నాడు. ఆ క్షణం చచ్చిపోతే బాగుండు అనిపించింది శాంతమ్మకు. చూస్తుండగానే 3 రోజులు ఇట్టే గడిచిపోయి తను ఎదురుచూసే రోజు రానే వచ్చింది. చిన్నా కోసం ఎదురుచూస్తూ బయట అరుగుమీద కూర్చున్న శాంతమ్మ రాత్రి కావస్తున్నా ఇంకా తన కొడుకు రాకపోవడంతో ఫోన్ చేద్దామనుకుంటూ ఉండగా చిన్నానే ఫోన్ చేశాడు. ఏమైంది కన్నా ఇంకా రాలేదు అని ఆతృతగా అడిగిన శాంతమ్మతో మేము రావట్లేదు అమ్మ, లాస్ట్ మినిట్లో ట్రిప్ క్యాన్సిల్ చేసుకున్నాం. పిల్లలు అక్కడ వాళ్లకి బోరింగ్గా ఉంటుందని ఒకటే గోల చేశారు. అందుకే ప్యారిస్కు వచ్చాం. ఈసారి సెలవులకు వస్తాం సరేనా అంటూ పెట్టేశాడు. గుండెపోటు వచ్చినంత పనైంది శాంతమ్మకు. ఆమె కళ్ళు కన్నీటి సంద్రాలైనాయి. తన ఎదురుచూపుకి ఫలితం ఎప్పుడూ ఇలాగే ఉంటుంది కదా, ఇప్పుడు కొత్తేం ఉంది అనుకుంటూ మంచంపై పడుకున్న శాంతమ్మకు మత్తుగా అనిపించడంతో కళ్ళు మూసుకొని పడుకుంది. తెల్లవారుజామున 6 గంటలు అయింది. శాంతమ్మ ఇంకా నిద్రలేవలేదు. కన్న కొడుకు ఏళ్లకు తరబడి ఆమె కోసం రాకపోయినా ఆ సూర్య భగవానుడు మాత్రం ప్రతిరోజూ తన వెచ్చని కిరణాలతో నిద్రలేపి ఆమెను పలకరిస్తుంటాడు. అందుకే ఆమెకు సూర్యభగవానుడు అంటే చాలా అభిమానం. ఉదయాన్నే ఆయనకు నమస్కరించి కాని ఏ పని చేయదు. ఆ రోజు కూడా తన మృదువైన వెచ్చని కిరణాలతో ఆమెను నిద్రలేపడానికి ప్రయత్నించాడు. కాని శాంతమ్మ లేవలేదు. అయినా పట్టువదలకుండా క్రమక్రమంగా తన వేడిని పెంచుతూ ఉన్నాడు. పాలవాడు ఇంటి బయట నుండి పాలు తీసుకెళ్లమని అరుస్తున్నాడు. కాని ఆమెలో చలనం లేదు.
దాంతో విసిగిపోయిన పాలవాడు వెళ్లిపోయాడు. కొంత సమయానికి సూర్యుడు అస్తమించాడు. ఆమె సాయంత్రం దాకా బయటికి రాకపోయేసరికి ఏమైదోనని పక్కింటావిడ శాంతమ్మను పలకరించడానికి వచ్చింది. శాంతమ్మ అలాగే మంచం మీద ఉంది. అనుమానం వచ్చి ఆమె చెయ్యి పట్టుకుని చూసిన పక్కింటావిడకు విషయం అర్థమైంది. శాంతమ్మ మరణించిన విషయాన్ని ఆవిడ అందరికీ తెలియజేసింది. చుట్టుపక్కల ఇళ్లవారు, తెలిసినవాళ్లు అందరూ ఒక్కొక్కరిగా శాంతమ్మ ఇంటికి వస్తున్నారు. ఆమె తల దగ్గర దీపం వెలిగించారు, దండలు వేస్తున్నారు. ఆమెకు దగ్గర వాళ్లు ఏడుస్తున్నారు. కొంతమంది ఆమె మంచితనాన్ని పొగుడుతున్నారు. ఇప్పటికైనా వస్తావా చిన్నా? నేను పోయినందుకు ఒక్క కన్నీటి బొట్టునైనా రాలుస్తావా? ఎప్పుడైనా నన్ను గుర్తు చేసుకుంటావా? ఈ పిచ్చి తల్లి ప్రేమని, నీకోసం పరితపించిన రోజులని అర్థం చేసుకుంటావా? నీ నుంచి నేనే ఆశించాను చిన్నా. నేను నీపై చూపించిన ప్రేమను నీ నుంచి తిరిగి పొందాలనుకున్నాను, అంతే కదా. ఇప్పటికైనా రా చిన్నా. శాంతమ్మ పార్థివదేహం చిన్నాను దీనంగా అర్థిస్తుంది. అతడి రాక కోసం మౌనంగా ఎదురుచూస్తుంది. అతని ప్రేమ కోసం ఎప్పటికీ ఎదురుచూస్తూనే ఉంటుంది.